నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. నూతన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పడింది. సో ప్రస్తుతం ఏదైతే ప్రజా పరిపాలన దిశగా నూతన రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ తరుణంలో రానున్న మరికొన్ని రోజుల్లో ఇంకో 3 నెలల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఇంకా పార్లమెంట్ ఎన్నికలే రాబోతున్నటువంటి పరిస్థితి. సో మార్చిలో నోటిఫికేషన్, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి ఇప్పటికే కొంత సమాచారం అందినటువంటి పరిస్థితి అయితే మనకు ఉంది. సో ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇటు తెలంగాణలో 2 జాతీయ పార్టీలతో పాటు మరొక జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలి అని కేసీఆర్ ఏదైతే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చడం జరిగిందో, సో ఆయన కూడా ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికల్లో ఓటమి పాలు కావడం జరిగింది. బీఆర్ఎస్ గతంలో అధికారంలో పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రస్తుతం ప్రతిపక్ష హోదాకి పరిమితమైనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఇప్పుడు జరిగినటువంటి పరాభవాన్ని కొంత బేరీజులు వేసుకుంటూ ఏ ఏ స్థానాల్లో ఏ విధంగా మనం వెనుకబడడం, ఈ అనేక అంశాలను బేరీజు వేసుకుంటూ పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కేసీఆర్ ఇప్పటికే యోచనలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో చూసుకున్నట్లయితే గత 2018 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం మీద 17 పార్లమెంటుకి సంబంధించి చూసుకున్నట్లయితే అందులో ఒక ఎంఐఎం హైదరాబాద్కు సంబంధించి ఒక స్థానాన్ని ఎంఐఎం గెలుచుకోవడం జరిగింది. మరొక 9 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ, 3 స్థానాలు కాంగ్రెస్ పార్టీ, 4 స్థానాలు బీజేపీ పార్టీ గెలుచుకోవడం జరిగింది. సో ఈ తరుణంలో ప్రస్తుతం తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో కొంత గతంలో ఉన్నటువంటి పరిస్థితి తారుమారు అయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగానైతే గెలిచామో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత పార్లమెంటు నియోజకవర్గాల వారీగా తెలంగాణ నుంచి అత్యధిక స్థానాలు గెలవాలని చెప్పేసి కూడా ఇప్పటికే కొంత వ్యూహాల రచనలకు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో పిఎస్సి మీటింగ్లో కూడా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక్కొక్క ఇన్ఛార్జ్తో పాటు పీసీసీకి సంబంధించి ఒక మంత్రులను కూడా కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది స్పష్టంగా అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలో కేసీఆర్ ప్రస్తుతం గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఆయన కొంత అనారోగ్య కారణంతో ఇంకా కొంత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఆయన రానున్న పార్లమెంట్ ఎన్నికలకు కొంత తాను రెస్ట్ తీసుకుంటున్న సమయంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలతో పాటు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు వారందరితో కూడా కొంత సమావేశాలు నిర్వహిస్తూ రానున్న పార్లమెంటు ఎన్నికలకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా కొంత ప్రణాళికలు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం అనుకున్నట్లయితే ఏదైతే ఆదిలాబాద్ కానీ, ఖమ్మం కానీ, మహబూబ్నగర్ కానీ, మహబూబాబాద్ కానీ మరికొన్ని స్థానాలు బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అదేవిధంగా భువనగిరి, మల్కాజ్గిరి, అదేవిధంగా నల్లగొండ ఈ 3 స్థానాలు ఏదైతే కాంగ్రెస్ ఖాతాలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది పార్లమెంట్కి సంబంధించి. అదేవిధంగా ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ ఈ 4 స్థానాలు బీజేపీ ఖాతాలో ఉన్నాయి. సో ప్రస్తుతం ఏదైతే మెదక్కు సంబంధించి మెదక్ ఎంపీ స్థానం నుంచి ఈసారి కేసీఆర్ పోటీ చేయాలని భావించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఆయన ప్రస్తుతం గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మెదక్ నుంచి పోటీ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ అధినేత భావించినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఎందుకైతే ప్రస్తుతం మెదక్కి సంబంధించి ఏదైతే మెదక్కి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అందులో 6 అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలో మెదక్కి సంబంధించి పోటీ చేస్తే కనుక కేసీఆర్ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి భావించి మెదక్ నుంచి ఈసారి ఎంపీగా బరిలోకి దిగాలి అని చెప్పేసి భావించినట్టుగా తెలుస్తోంది. సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో ఈసారి ఒకవేళ కేసీఆర్ కనుక మెదక్ నుంచి ఆ పోటీలు నిలబెడితే ఆయనకు ధీటుగా సోనియా గాంధీ, తెలంగాణ ఇచ్చినటువంటి ఆ వ్యక్తిగా సోనియా గాంధీని కొంత ఆ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయాలని చెప్పేసి ఇప్పటికే పిఎస్సి సమావేశంలో తీర్మానం చేసి సోనియా గాంధీ కూడా కొంత ఆ యొక్క విన్నపాన్ని వినిపించినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తరుణంలో కేసీఆర్ కనుక మెదక్ నుంచి పోటీ చేస్తే ఆయనకు గట్టి పోటీ తప్పదు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే సోనియా గాంధీ కనుక మెదక్ నుంచి పోటీ చేస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఆ రాజకీయ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత కాంగ్రెస్కి కలిసి వచ్చే అంశంగా కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి కొంత కాంగ్రెస్ పార్టీ భావించింది. దీనితో పాటు ఒకవేళ సోనియా గాంధీని కనుక మెదక్ నుంచి పోటీ చేస్తే గతంలో ఇందిరాగాంధీ కూడా మెదక్ నుంచి పోటీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో సోనియా గాంధీని కనుక మెదక్ నుంచి పోటీ చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్కు కొంత పార్లమెంట్ వారీగా కొంత గెలిచే అవకాశాలు అధికంగా ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ, వరంగల్కి సంబంధించి కానీ, నల్గొండకు సంబంధించి కానీ, అదేవిధంగా నిజామాబాద్, కరీంనగర్ ఈ పార్లమెంట్ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ కొన్ని అత్యధిక అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వెళ్తే కనుక ఖచ్చితంగా 12 స్థానాలు గెలుస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా భావిస్తుంది. మరికొన్ని ఏవైతే 3 స్థానాలు టఫ్గా ఉన్నాయో ఇటు మల్కాజ్గిరి కానీ, ప్రస్తుతం మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గతంలో ఉన్నారు. సో ప్రస్తుతం ఆయన ఏదైతే కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది సీఎం హోదాలో ఉండడంతో ఆయన పార్లమెంట్ పరిధికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో మల్కాజ్గిరి కూడా కొంత ఈసారి మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఆ ఖాతా తెరవనటువంటి పరిస్థితి. అదేవిధంగా చేవెళ్ళ పరిధిలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వెనుకబడింది. ఇటు మల్కాజ్గిరి, చేవెళ్ళ, అదేవిధంగా సికింద్రాబాద్ కొన్ని 4 పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉంది. సో వీటిపై కొంత ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలో బీజేపీ కూడా గతంలో ఏదైతే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్కు సంబంధించి, సికింద్రాబాద్కి సంబంధించి ఆ సీట్లు గెలుచుకోవడం జరిగిందో ఈసారి కొంత పరిస్థితి భిన్నంగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ అసెంబ్లీ అయితే తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఏదైతే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఈ ప్రాంతాలలో కొంత బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ తమ ఉనికిని కొంత తగ్గించుకున్నటువంటి పరిస్థితి. 2018 ఏదైతే ఆ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ హవా కొనసాగిందో ఆ ప్రాంతాలలో ప్రస్తుతం ఆ యొక్క పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగానే ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు ముందుకు అడుగులు వేస్తున్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి మెదక్ నుంచి కేసీఆర్ పోటీ చేయబోతున్నాడో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ సోనియా గాంధీని అక్కడ దించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రంగం సిద్ధం చేసింది అని కూడా స్పష్టంగా తెలుస్తుంది. దీనితో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత ఎంపీలు అయితే ఎవరున్నారో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలు కావడంతో సో దానికి సంబంధించి కొంత వాళ్ళు పార్టీ మారే యోచనలో కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరికొంతమంది అందులో ఉన్నటువంటి ఎంపీలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలు కొంత ఆ పోటీకి సిద్ధంగా లేరు అనే భావనలో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు కేసీఆర్కి సంబంధించిన విశ్వసనీయ వర్గాల ద్వారా కొంచెం కేసీఆర్కి సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. సో వీరందరినీ కొంత ప్రస్తుతం వారందరినీ పిలిపించుకుని హైదరాబాద్కి ఇప్పటికే వారందరూ చేరుకున్నటువంటి పరిస్థితి. సో వారితో కొంత మీటింగ్ ఏర్పాటు చేసి పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి, ఎవరు సుముఖంగా లేరు, ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి తెలుసుకొని కొంత ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏ విధమైనా కూడా కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే విధంగా గత సంవత్సర కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేసింది అసెంబ్లీ ఎన్నికలకు. సో విజయం సాధించింది. సో అదే తరుణంలో ఒక ఎన్నికలు ఇంకా 6 నెలల సమయం ఉండడంతో పార్లమెంట్ ఎన్నికలకు ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు అయితే చేస్తా ఉందని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.